మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో వార్ మొదలైంది. అసలు ఎమ్మెల్యే నువ్వా నేనా? నేను అడిగే ఐదు ప్రశ్నలకు పది రోజుల్లో సమాధానం ఇవ్వాల్సిందే. అధికారంలో ఉన్న ఎమ్మెల్యే ప్రజల్లో ఉన్న అపోహను తొలగించాల్సింది పోయి తలనొప్పిగా మారాడు. సంబంధం లేని సమస్యలపై మాట్లాడుతూ యూట్యూబర్ వైరల్గా మారిన జడ్చర్ల ఎమ్మెల్యే. స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా కేవలం ప్రజలను మభ్యపెడుతూ సంబంధం లేని రాష్ట్ర స్థాయి వ్యాఖ్యలను చేస్తూ స్థానిక ప్రజలకు తలనొప్పిగా మారిందని ప్రజలు వాపోతున్నారని మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఆరోపించారు.
లేదని నేను దాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. అది ఎక్కడ కూడా జడ్చర్ల ఇక్కడ నుంచి కోదాడ వరకు ఎక్కడ కూడా కాంపెన్సేషన్ రాలేదు. ఫిఫ్టీ ఫీట్ లోపల వస్తే చూపియాలి. అది అనవసరం తప్పించుకొని తిరగదు, వస్తే చూపియాలి. నువ్వు లేనిది మాట్లాడి మీద దొబ్బి నీకు చేతగాక మంది మంది మీద తొండి మాటలు మాట్లాడి వెళ్ళిపోతా ఉన్నావు. నేను లాస్ట్ టైం చెప్పిన నేను లాస్ట్ టైం చెప్పిన కొత్తపల్లి దగ్గర యాక్సిడెంట్ అయితే నేను ఒక్కొక్కరికి చనిపోయిన వాళ్ళకి పన్నెండు లక్షలు ఇప్పించిన. అదే బాలనాడు దగ్గర నీ టైంలో ఐదు మంది చనిపోయిన యాక్సిడెంట్, బీదోళ్ళు ఎస్సీ ఎస్టీలు, మరి వాళ్ళ పన్నెండు రూపాయలు రాలే, అవి ఇప్పి నాయన అని చెప్పిన. ఈ మూడింటికి సమాధానం లేదు. అంతకుముందు కూడా నా మీద ఒక ఆరోపణ చేసిండు. ఏంటంటే సెజ్ నుంచి డైరెక్ట్ లక్ష్మారెడ్డి గారి అకౌంట్కి డబ్బులు వచ్చినాయి అని ఈయన నోటికుంటే మాట్లాడి ఎవరో మాట్లాడలేదు. ఆ ప్రూఫ్ చూపి అని చెప్పిన, ఇంతవరకు లేదు. అది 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 వదిలిపెట్టి అది ఒకటి. ఇంకోటి బాలనార్ గంగపూర్ రోడ్ నేనే చేసిన. అయ్యా నీవే చేసి నీ గవర్నమెంట్ వచ్చిన నీ గవర్నమెంట్ వచ్చినాక జీవో కాపీ చూపి అని అడిగిన. వాటికి సమాధానం చెప్పలేక మళ్ళీ ఏదో స్క్రీన్ పెట్టి తొండి మాట మాట వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే తొండి మాటలు, అదే దాన్ని ఏమనాలను అది అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ఆంధ్ర కాంట్రాక్టర్లకు బిల్లులు బంద్ చేయాలని మాట్లాడిండు. అయ్యా ముందు నీ కాన్స్టిట్యూన్సీలో ఆంధ్ర కాంట్రాక్టర్ బిల్లు బంద్ చేయి. జడ్చర్లలో ఇలా చేసే ప్రతి పని ఆంధ్ర కాంట్రాక్టర్లు చేస్తున్నారు. గంగా బాలనగర్ గంగాపూర్ రోడ్ కాంట్రాక్టరు, ఇంకా మిగతా ఆర్అండ్బి రోడ్డు కానీ పంచాయతీ రోడ్, బీటీ రోడ్ మొత్తం కూడా నెల్లూరు కాంట్రాక్టర్ చేస్తున్నాడు. మరి ముందు ఆ నెల్లూరు కాంట్రాక్టర్ బిల్లు బంద్ చేయి, నువ్వు నీ చేతిలో పని కదా, బిల్లు చేయొద్దని చెప్పు. ఆర్అండ్బి అధికారులు చేస్తే బిల్లే చేయరు. ముందు ఈడ కాకబెట్టి నువ్వు ఈడ ట్రై చేయి. ఇవన్నీ చెప్పేటివి ఏం మాట ఏంటివో నువ్వు మాట నీ మనసులో ఏమిటో అందరికీ అర్థమైపోయింది. ఇటువంటి డ్రామాలు వద్దు. ఇలా ఈ రోడ్డు రోడ్డు నుంచి మాట్లాడినావు, ఇప్పుడే కొలిసినాం. మరి ప్రతిసారి ఏమంటారంటే టీఆర్ఎస్ వల్ల ఇల్లు పోకుండా ఇట్లా చేసి డిజైన్ మార్చిన అంటారు. ఇవాళ ఇల్లు పోకుండా డిజైన్ కాదు, ఇల్లు పోనే పోవు, అప్పుడైనా పోకుండా ఇప్పుడైనా పోకుండే. మరి ఇలా మా గోవర్ధన్ రెడ్డిది సెంటర్కి వెళ్ళి కొలిస్తే సరిగ్గా యాభై ఫీట్ల పైన ఉంది సరే, యాభై అయితే మినిమం ఉంది.
మరి ఈ నుంచి ఆయన చెప్పిండు, మొన్న నిన్న ఆయన చెప్పిండు ఏమన్నా మొన్ననే ఇద్దరం కలిసి టేపట్టి కొలుదాం రెడీ. నేను ఇక నేను అవసరం లేదు, మాది నేను కొలిసిన మా డీలర్ది. ఇక ఈ నుంచి ఆడికెళ్ళి కొలిచి మరి పొగడం చెయ్యి. ఈ నుంచి ఆడికి ఎవరు ఉన్నా తెలుసా నీకు? మరి కొలవకుండా ఇనికి జరిగితే తప్పు అవుతుంది. పది రోజులు ఇవన్నిటికి సమాధానం చెప్పాలి, కొలవాలి, చెయ్యాలి. ఇప్పుడు మళ్ళీ చివరిగా ఐదు క్వశ్చన్లు. మా అక్క పేరు మీద రెండు ఎకరాలు ఉందని ఆయనే ప్రకటించిండు. ఆ రెండు ఎకరాల కాపీ కావాలి నాకు. దాని తర్వాత ఈ రోడ్డు వైడనింగ్లో కాంపన్సేషన్ వచ్చింది, మిగతా అంతటా చర్చలు రాలేదన్నాడు, అది చూపించాలి, ప్రూఫ్ చూపించాలి. తర్వాత మీ ఊర్లో ఉన్న రంగారెడ్డి కూడా ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించి డీటెయిల్స్ ప్రజలకు ప్రకటించి, నాకు నా ఇంటి కొరకు కాదు అది. తర్వాత అంతకుముందు తప్పించుకున్నావు కదా, బాలనగర్ గంగపూర్ రోడ్డు జియో కాపీ చూపి. దాంతోపాటు నా అకౌంట్ డబ్బులు వచ్చిన డైలాగ్ కొట్టినావు అంటే నన్ను ప్రజల ముందు తప్పుగా సృష్టించినావు.
లోగో లోగో తిప్పురాకు.
మరి ఏ అకౌంట్లోకి వచ్చినా ఎంత డబ్బులు చూపించాలి కదా. ఇవన్నీ నువ్వు మాట్లాడినవి నువ్వే సమాధానం చెప్పాలి. పది రోజులు టైం తీసుకుంటావా? పది రోజులు నేను టైం చెప్తున్నా నీకు. పది రోజులు చాలు కాబట్టి ఇంకో పది రోజులు తీసుకో. నువ్వు నాకు డెడ్ లైన్ పెట్టు కాదు, నేను నీకు పెడుతున్నా. ఇంకా నాది పది గుంటలు ఏదైతుందో క్లియర్ పక్కా పట్టాలి అంటే దాంట్లో ఏం తప్పులేదు.